తెలంగాణలో లోకల్ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అధిష్టానం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నో రోజుల నుంచి ఊరిస్తున్న డీసీసీ అధ్యక్షుల పదవులని ఎట్టకేలకు ప్రకటించింది ఏఐసీసీ. నియామకాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. ఒక వ్యక్తికి ఒక పదవి అనే నిబంధనను కూడా సవరించింది. 5 ఎమ్మెల్యేలను డీసీసీ అధ్యక్షులుగా నియమించింది.
జూబ్లీహిల్స్ విజయం తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ దూకుడు మీదుంది. లోకల్ ఎన్నికలపై మరింత ఫోకస్ పెంచింది రేవంత్ సర్కార్. అయితే రాబోయే ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ లేటెస్ట్ గా పార్టీ పదవుల భర్తీపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా తెలంగాణలో 33 జిల్లాలతో పాటు 3 కార్పొరేషన్లకు సైతం అధ్యక్షులను కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. ఈ నియామకాల్లో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది. డీసీసీ అధ్యక్ష పదవుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు సగానికి పైగా అధ్యక్ష స్థానాలు కేటాయించింది. రాష్ట్రంలో సామాజిక పునాదికి మరింత బలోపేతం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకత్వం యోచిస్తోంది. ఈ నియామకాల ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకలాపాలను వేగవంతం చేయాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతమైన అందరినీ కలుపుకుని పోయే విధానానికి ఇది నిదర్శనంగా కనిపిస్తోంది. ఈ కీలక నియామకాల్లో మహానగర పాలక సంస్థల పరిధిలో కూడా ప్రత్యేక అధ్యక్షులను నియమించడం ద్వారా పట్టణ ప్రాంతాలపై పార్టీ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఖలీఫ్ సైదుల్లా, సికింద్రాబాద్ కి దీపక్ జాన్ సహా పలు జిల్లాలకు కొత్త సారథులు నియమితులయ్యారు. అంతేకాదు, గతంలో ఎప్పుడూ లేని విధంగా డీసీసీ అధ్యక్షుల ఎంపిక కోసం ప్రత్యేక కమిటీలు వేసింది కాంగ్రెస్ పార్టీ. కమిటీ నివేదికల ఆధారంగా డీసీసీ పోస్టులను భర్తీ చేసింది. మరోవైపు ఒక వ్యక్తికి ఒక పదవి అనే నిబంధన కూడా సవరించింది పార్టీ అధిష్టానం. పలు జిల్లాల్లో పలువురు ఎమ్మెల్యేలకు డీసీసీ బాధ్యతలను అప్పగించింది కాంగ్రెస్ సర్కార్. ఇందులో భాగంగానే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు యాదాద్రి డీసీసీ బాధ్యతలిచ్చింది. నాగర్ కర్నూలు డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే వంశీకి అవకాశం దక్కింది. నిర్మల్ డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే బొజ్జు, పెద్దిపల్లి డీసీసీ అధ్యక్షుడిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, కరీంనగర్ డీసీసీ అధ్యక్షుడిగా మేడిపల్లి సత్యం, వనపర్తి డీసీసీగా టీశాట్ చైర్మన్ శివసేనారెడ్డి, సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షురాలిగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కుమార్తె ఆంక్షారెడ్డికి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. గత కొన్ని రోజులుగా పార్టీ కేడర్ని ఊరిస్తున్న జిల్లా అధ్యక్ష పదవులను ఎట్టకేలకు ఐసీసీ ఖరారు చేయడంతో కాంగ్రెస్లో కొత్త జోష్ కనిపిస్తోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటే దిశగా ముందస్తుగానే ఏఐసీసీ డీసీసీను ఖరారు చేయడం పార్టీకి మరింత కలిసొచ్చే అవకాశం లేకపోలేదు.
పంచాయతీ ఎన్నికల నిర్వహణపై దూకుడు చూపిస్తోంది ప్రభుత్వం. కోడ్ కి ముందే అనేక మార్పులు చేర్పులు చేస్తోంది. కేబినెట్ భేటీకి ముందే రిజర్వేషన్ల ఖరారుకి సిద్ధమవుతోంది. రిజర్వేషన్లతో సహా అన్ని ఫార్మాలిటీస్ ని పూర్తి చేస్తోంది. అటు అధికారుల పనితీరుపై రిపోర్ట్ తెప్పించుకున్న సీఎం రేవంత్ ఐఏఎస్ల బదిలీలకి రంగం సిద్ధం చేస్తున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ సర్కార్ సర్వం సిద్ధం చేస్తోంది. వీలైనంత త్వరగా లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహించేందుకు కసరత్తు చేస్తోంది. పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు వెళ్లేందుకు కేబినెట్ సమావేశంలో సర్కార్ నిర్ణయం తీసుకుంది. పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇవ్వాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. డెడికేషన్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ముందుకు వెళ్తోంది. ఇవాళ రాత్రికల్లా రిజర్వేషన్లు ఖరారు కానున్నాయి. ఈ నెల 25వ తేదీన జరిగే కేబినెట్ మీటింగ్ ముందే రిజర్వేషన్ల జీవో ఇవ్వనుంది ప్రభుత్వం. దీనికోసం పూర్తి స్థాయిలో కసరత్తు చేశారు మంత్రులు. అలాగే మహిళలకు రిజర్వ్డ్ చేసిన స్థానాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నారు. లోకల్ ఎన్నికలకు సంబంధించిన అన్ని ఫార్మాలిటీలను కేబినెట్ జరిగే నాటికి ప్రభుత్వం పూర్తి చేయనుంది. అనుకున్న ప్రకారం అన్నీ కలిసొస్తే ఈ నెల 26 లేదా 27వ తేదీన గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. మొత్తం 3 దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించే విధంగా కసరత్తు జరుగుతోంది. డిసెంబర్ మొదటి వారం నుంచి రెండో వారంలోగా లోకల్ బాడీ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలి అనే ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. పంచాయతీ ఎన్నికల్లోనూ జూబ్లీహిల్స్ కంటోన్మెంట్ ఫలితాలు రిపీట్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటుంది సర్కార్. ఇందుకోసం అనూహ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందే కొత్త డీసీసీల నియామకం చేపట్టింది కాంగ్రెస్ సర్కార్. కొత్త డీసీసీల ఆధ్వర్యంలో కేడర్ను మరింత ఉత్తేజం చేస్తూ మంచి ఫలితాలను రాబట్టాలని యోచిస్తోంది కాంగ్రెస్. పంచాయతీ ఎన్నికలకు ముందే అన్ని విధాలా ప్రణాళికలు రచిస్తోంది రేవంత్ సర్కార్. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారుల పనితీరుపై రిపోర్ట్ తెప్పించుకుంది. ఈ రిపోర్ట్పై పూర్తిస్థాయి అధ్యయనం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. పలువురు సీనియర్ ఐఏఎస్లకు స్థానచలనం ఉండబోతోంది. ఏ క్షణమైనా ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే 32 మంది ఐపీఎస్లతో పాటు 9 మంది నాన్ క్యాడర్ ఎస్పీలను బదిలీ చేసింది ప్రభుత్వం. పలు జిల్లాల కలెక్టర్లను బదిలీ చేసేందుకు కసరత్తు చేస్తోంది. కలెక్టర్ల పనితీరుపై నివేదిక తెప్పించుకున్న సీఎం 4 జిల్లాలకు కొత్త కలెక్టర్స్ నియమించనున్నారు. మొత్తానికి మరికొద్ది రోజుల్లో తెలంగాణలో జరగబోయే పంచాయతీ ఎన్నికల సమరానికి ముందు జరుగుతున్న అనూహ్య పరిణామాలు పొలిటికల్ హీట్ పుట్టిస్తున్నాయి.